అర్ధరాత్రి thufaan గర్జిస్తూ మెరుపులు మెరుస్తూ వరి పొలం నీటితో నిండిపోగా rythu ఇల్లు తుఫాన్లో కనిపిస్తోంది. రమణయ్య నీటితో నిండిన పొలాన్ని చూసి rythu బాధతో కూర్చొని మబ్బులతో ఉన్న ఆకాశాన్ని చూశాడు. కట్టు లైట్ బ్లూ షర్టులో ఉన్న అంజన్న గ్రామ రహదారిపై నడుస్తూ వెనుక ట్రాక్టర్తో గ్రామస్తుల మధ్య పొలాల దిశగా సాగుతున్నారు. రమణయ్యను ప్రోత్సహిస్తూ భుజం మీద చేయి వేసి మాట్లాడగా rythu నమస్కారం చేస్తూ వెనుక నాశనమైన వరి పొలం కనిపిస్తోంది. రైతును దగ్గరికి తీసుకుని నీకు నేను ఉన్నాను అని చెప్పి ఓదార్చిన అంజన్న. అర్ధరాత్రి thufaan గర్జిస్తూ మెరుపులు మెరుస్తూ వరి పొలం నీటితో నిండిపోగా rythu ఇల్లు తుఫాన్లో కనిపిస్తోంది. రమణయ్య నీటితో నిండిన పొలాన్ని చూసి rythu బాధతో కూర్చొని మబ్బులతో ఉన్న ఆకాశాన్ని చూశాడు. కట్టు లైట్ బ్లూ షర్టులో ఉన్న అంజన్న గ్రామ రహదారిపై నడుస్తూ వెనుక ట్రాక్టర్తో గ్రామస్తుల మధ్య పొలాల దిశగా సాగుతున్నారు. రమణయ్యను ప్రోత్సహిస్తూ భుజం మీద చేయి వేసి మాట్లాడగా rythu నమస్కారం చేస్తూ వెనుక నాశనమైన వరి పొలం కనిపిస్తోంది. రైతును దగ్గరికి తీసుకుని నీకు నేను ఉన్నాను అని చెప్పి ఓదార్చిన అంజన్న.